అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో బెండకాయ చట్నీ. ఇది బజ్జీ, బెండకాయ బజ్జీ అని కూడా అంటారండి. దీనికి కావాల్సిన ఐటమ్స్, ఇది మిక్సీలో వేసుకోమండి. మనము కడాయిలోన మగ్గనిచ్చిన తర్వాత పప్పు గిత్తితో మెదిపేసుకుంటాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. రెండు చూద్దాం. కావాల్సిన ఐటమ్స్: బెండకాయ, టమోటాలు కొంచెం దూరగా ఉండేటివి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు, ఆనియన్. ఇవన్నీ బాగా వాష్ చేసుకొని మగ్గనివ్వాలండి వాటర్ వేసి. రెండు చేద్దాం. అదిగోండి, అన్నీ కట్ చేసుకొని మనం ఒక మట్టి కడాయిలో వేసుకున్నాము. బెండకాయ, టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి. కావాలనుకుంటే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను జీలకర్ర వేయటం లేదు, మీకు కావాలనుకుంటే జీలకర్ర కూడా వేసుకోండి. కొద్దిగా వీటికి సరిపడేంత వాటర్ తీసుకొని ఇందులో వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి దీన్ని. ఒకసారి అన్నీ కలిపేస్తాం. ఇది బాగా మగ్గిన తర్వాత మనం చింతపండు పెట్టుకుందామండి కడిగి. ఇది కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి, మొత్తం ఉడుకు పట్టింది. ఇది పొంగుతుందండి బెండకాయ. పొంగనివ్వకుండా చూసుకోవాలి మనము. లేదంటే మీరు కుక్కర్లో అయినా వేసుకోవచ్చు. కుక్కర్లో అంత టేస్ట్ రాదండి, అందుకే నేను విడిగా పెట్టుకున్నాను. ఇది తొందరగా పొంగేస్తుంది. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి. బెండకాయ ముక్క చిదిరిపోవాలండి ఉడికిన తర్వాత, అప్పుడైతేనే ఇది బాగుంటుంది మనకు టేస్ట్. చూడండి, పొంగు వచ్చేస్తుంది. ఇది పొంగంతా కిందికి రాకూడదండి. ఇది పొంగిపోయిందంటే అంత బాగుండదు మనకు. బాగా మగ్గనిద్దాము దీన్ని. ఇదిగోండి, ఇందులో ఉన్న వాటర్ మొత్తము ఇంకిపోయినాయి. బెండకాయ కూడా బాగా ఉడికిపోయిందండి. ఇదిగోండి, కట్ చేస్తే కట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి తర్వాత చింతపండు పెట్టుకుందాం. ఇదిగోండి, ఒకటి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి.
ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీన్ని కలిపేసి కొద్దిగా పచ్చివాసన పోవాలండి. ఆయిల్ది వాసన ఉంటుంది కదా, అది పోయేంత వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు దీంట్లో చింతపండు పెట్టుకుందాం. ఇవ్వండి, కడిగి ఉంచుకున్న చింతపండు పెట్టేసి మూత పెట్టేసుకుందాం. కొద్దిగా ఓ రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఈ బెండకాయ చట్నీకి కాంబినేషన్ రాగి ముద్ద చేస్తున్నానండి. ముద్ద చేయడం అందరికీ తెలుసు కదా. నాకు చిన్న గ్లాస్తోనే బియ్యం వేసుకున్నానండి. అన్నం బాగా ఉడికిపోయింది. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి అందులో. ఇప్పుడు రాగి పిండి వేసుకుందామండి. రాగి పిండి వేసుకున్న వెంటనే కలపకూడదు, కొద్దిసేపు అట్లే వదిలేయాలండి. మూత పెట్టుకొని మనము కొద్దిసేపు మూత పెట్టుకునేస్తాం. ఇప్పుడు నేను అన్నంలోది కొద్దిగా వాటర్ తీసి పక్కన ఉంచుకున్నానండి. ఒకవేళ మనకి రాగి ముద్ద చేసేటప్పుడు కలిపిన తర్వాత వాటర్ తక్కువ వస్తుందని అనుకుంటే ఈ వాటర్ వేసుకోవచ్చు. రాగి ముద్దలేకి నెయ్యి అండి. ఈ స్టవ్ దగ్గర పెట్టుకున్నాను, హీట్ అవుతుంది, కరుగుతుందని. ఇప్పుడు బెండకాయ బజ్జీని చూద్దాం. ఇదండి, ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో సరిపడ ఉప్పు వేసుకొని మనము ఇది మెనిపేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇందులో ఉప్పు వేసుకొని ఇప్పుడు మెనుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. దీనికి సరిపడ ఉప్పు వేసుకుందాం. నేను కొద్దిగా వేస్తున్నాను, కావాలంటే మళ్ళీ చూసి వేసుకుందాం. ఇప్పుడు ఊరికే అంతా ఇట్లా ప్రెస్ చేసుకోవాలండి. బాగా మగ్గిపోయింది కదా బెండకాయ మనకు.
గుజ్జులాగా అవుతుందండి అంతే. ఎక్కువ కూడా అదమాల్సిన అవసరం లేదు, జస్ట్ ప్రెస్ చేయండి అన్నీ కలవడానికి. వేడి మీదే చేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇది మెత్తగా అవ్వదు, కొంచెం గట్టి పడుతుంది కదా ముక్క, చింతపండు పడి ఉంటుంది కాబట్టి అంతా ఒకసారి మెత్తగా అనేసుకోండి. చూడండి, మెనుపుతా అంటేనే మెత్తగా అవుతూ ఉంటుంది. గట్టిగా కూడా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. అక్కడక్కడ మిరపకాయ మెదక్కపోయినా చాలా బాగుంటుందండి టేస్ట్. కావాలనుకుంటే తిరగమాత పెట్టుకోవచ్చండి, లేదంటే లేదు, అంతేనండి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇది రాగి ముద్ద, జొన్న రొట్టి, వేడివేడి అన్నము, చపాతీ అన్నిటికీ బాగుంటుందండి. కర్రీతో పాటు ఇది ఒక చట్నీ లాగా చాలా బాగుంటుంది. అంతేనండి. ఒక్కసారి టేస్ట్ చూసుకుందాం మనం. సరిపోయిందండి నాకు టేస్ట్. ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అంతేనండి, ఇవాళ బజ్జీ రెడీ. రాగి ముద్ద చూద్దామండి. మనం పిండి వేసిన తర్వాత చుట్టూ చెమ్మ పట్టుకుంది చూడండి. అట్లా ఫుల్ టోటల్ ఉండే ఆ పౌడర్ మొత్తము చెమ్మ రావాలండి. కొద్దిగా ఆగిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇంకొక టూ మినిట్స్ చూద్దాం. ఇదిగోండి, రాగి పిండి మొత్తం తడి లేకుండా పోయి కొద్దిగా ఆగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని కలుపుకుందాం. ఇది పప్పు గుత్తండి, పై వైపు కాకుండా కింది వైపుతో కలుపుతున్నాను. ఎప్పుడు ఒకవైపే కలపాలండి, రెండు వైపులు అటు ఇటు అనకూడదు. రాగి పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, లేదంటే పిండి మొత్తము ఉండగట్టేస్తుంది. స్టవ్ మీద కదులుతా ఉందండి, సౌండ్ వస్తుంది, సారీ. సరిపోయిందండి. మనం తీసుకున్న ఈ వాటర్ మనకి ఇంకా అవసరం లేదండి. కొద్దిగా అప్పుడు అన్నం ఉడికేటప్పుడు తీసుకున్నాం కదా మనం పక్కకు, సరిపోయిందండి. తక్కువ వస్తే ఒకవేళ మనం అన్నంలో ఉన్న వాటర్ తీసుకోకపోతే వేడి నీళ్ళు కాంచి పోసుకోవచ్చండి. అంతేనండి, రాగి ముద్ద అయిపోయింది. ముద్దలు కట్టేసి టేస్ట్ చేద్దాం. ఇదండి రాగి ముద్ద. మాకు ఇందులో బెల్లం నెయ్యి వేసుకొని తినడం అలవాటు అండి. మనం చేసుకున్న బెండకాయ బజ్జీ చూడండి.
ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం ఇప్పుడు. ఇది మాకు అలవాటండి, బెల్లము నెయ్యి వేసుకోవడము. రాగి ముద్ద కూడా నెయ్యి వేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేస్తామండి, ఎట్లా వచ్చిందో చూద్దాం మనము. చాలా బాగుందండి. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. బెల్లంతో టేస్ట్ చేస్తామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బెల్లము నెయ్యి రాగి ముద్ద చాలా బాగుంటుందండి. చాలా బాగుందండి. మీకు ఇవాళ నా వీడియో నచ్చినట్టుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.